వ్యూవర్స్, కాసేపటి క్రితమే తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి రేపటి నుంచి డబ్బులు అయితే జమ అవ్వబోతున్నాయి. దీనికి సంబంధించి 7500 రూపాయలు పర్ ఎకరాకి ఇవ్వబోతున్నట్టయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే 10 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు అయితే ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అందుకు ఈ యొక్క కొత్త నిర్ణయం మళ్ళీ తీసుకోబోతున్నట్టయితే ప్రభుత్వం నుంచి న్యూస్ రావడం జరిగింది. సో వాళ్ళు ఏదైతే చెప్పారో ఎకరానికి 7500 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి దాని ప్రకారంగా ఇప్పుడైతే రైతు బంధు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ కూడా ఇప్పుడు మనం చూద్దాం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఎకరానికి మనకి 5,000 రూపాయలు ఇస్తామని స్టార్టింగ్లో అన్నారు. కానీ ఇప్పుడు అయితే మళ్ళీ 7,500 రూపాయలు ఇవ్వబోతున్నట్టయితే మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మనకి రైతు బంధు అయితే 5 నుంచి లేదా 10 ఎకరాల పరిమితి విధిస్తామని చెప్పేసి తెలుస్తుండగా, యాక్చువల్గా 10 ఎకరాల లోపు కనుక పెట్టినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా 7,500 రూపాయలు పర్ ఎకరాకి అందరికీ ఇవ్వబోతున్నట్లయితే సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఓవరాల్గా గతంలో మనకి టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 5,000 రూపాయలు ఇచ్చారు. వీళ్ళు ప్రభుత్వ ఎన్నికల ముందు 7,500 రూపాయలు అయితే ప్రకటించడం జరిగింది. ఆ దిశగా ఇప్పుడైతే కసరత్తు చేస్తున్నట్టయితే మనకి సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం అయితే తెలంగాణలో రైతు బంధు అయితే ప్రస్తుతం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇంకింత ఆలస్యం కాకుండా ఇప్పుడు వెను వెంటనే ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి కూడా ఒత్తిడి అయితే రావడం జరుగుతుంది ప్రభుత్వం సైడ్. అందుకనే ఇప్పుడైతే వెను వెంటనే రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎప్పుడైతే 5,000 రూపాయల నుంచి కాస్త మనకి అందరికి వేయకుండా తగ్గించినప్పుడు ఆ భారం అనేది అయితే కొంచెం నిధులు అయితే మిగులుతున్నాయి. సో ఆ నిధులు మిగలడంతో ఇప్పుడు ప్రభుత్వం నుంచి మళ్ళీ కొత్తగా ఆలోచన అయితే మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే 1 నుంచి 10 ఎకరాల లోపు అంటే గతంలో అందరికీ అన్ని ఎకరాలకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు లిమిట్ పెట్టడం వల్ల కొంచెం భారం అయితే తగ్గింది. దీనివల్ల ప్రతి రైతుకు 7,500 రూపాయలు ఇవ్వబోతున్నట్టు నిర్ణయం అయితే తీసుకున్నట్లు కూడా మనకి సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో ఏదేమైనా తెలంగాణలో రైతు బంధు అయితే మరింత న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు మన తెలంగాణలో రైతు బంధు సంబంధించిన ఏ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ నుండి ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం 5 నుంచి 10 ఎకరాల వరకు అయితే ఇవ్వాలని కూడా చూస్తున్నారు. యాక్చువల్ 1 నుంచి 5 ఎకరాలు అని చెప్పి కొంత ప్రతిపాదన తీసుకొచ్చినా 1 నుంచి 10 ఎకరాల వరకు ఇవ్వాలి అని చెప్పేసి కరాఖండిగా నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం. సో నెక్స్ట్ వీళ్ళకి ఇందులో ఏంటంటే IT tax payers, అదేవిధంగా ప్రముఖులు, భూస్వాములు, ఉద్యోగులు వీళ్ళందరికీ రైతు బంధు కట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం. ఇంకా ఫర్దర్ ఏ డౌట్స్ ఉన్నా అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.